ఏడాదిలో వార్తల్లో ఉన్న డిపార్ట్మెంట్లు మీ రెండు మెయిన్, ఒకటి మైనింగ్, రెండు ఎక్సైజ్. అంటే ఈ మద్యం స్కామ్కి సంబంధించి ఆల్రెడీ కీలక అధికారులు అరెస్ట్ అయినంత వరకు వచ్చింది. అంటే ఇది ఇక్కడతో ఆగుతుందా, లేదంటే భవిష్యత్తులో సంచలనాలు ఏమైనా నమోదు కాబోతున్నాయా?
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన కానీ మా యొక్క పార్టీ విధానం కానీ డెమోక్రటిక్గా ఉండటమే.
ఉమ్. ఉమ్.
డెమోక్రసీగా వెళ్ళాలి, ప్రజాస్వామ్యబద్ధంగా తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి, తప్పు చేయని వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మేము దాంట్లో వాళ్ళని టచ్ చేసేది ఉండదు.
ఉమ్.
ఇవాళ వాళ్ళు చేసినటువంటి అవినీతి భాగోతం అన్నీ కూడా బయటపడుతున్నాయి. ఇప్పుడు సో సోకాళ్ళు వైఎస్ఆర్ పార్టీ నాయకులే చెప్తాను, ఎక్కడెక్కడ ఎంతెంత స్కామ్స్ జరిగినాయి అనేది సోకాళ్ళు ఏటూనే చెప్తాను.
ఉమ్. ఉమ్.
ఇట్లా ఆ ఎంక్వైరీ ఎంక్వైరీ జరుగుతుంది, మనీ లాండరింగ్కి సంబంధించి ఈడీ ఎంక్వైరీ జరుగుతుంది. ఇన్ని వేల కోట్లు ఎలా బంగారం కొంటారు, ఇవన్నీ కూడా వస్తాయి ఆటోమేటిక్గా.
ఉమ్.
ఇప్పుడు పూర్తిగా అది ఎంక్వైరీలో ఉంది కాబట్టి ఆల్రెడీ సిట్ వేసాం, సిట్తో పాటు ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయింది.
ఉమ్.
డెఫినెట్గా ఇందులో ఎవరైతే బాధ్యులై ఉన్నారో అది ఎంతటి వాళ్ళైనా సరే డెఫినెట్గా తప్పించుకోలేరని భావిస్తాను.
ఉమ్. అంటే లిక్కర్ స్కామ్లో మాజీ సీఎం జగన్ అరెస్ట్ ఖాయం అన్న చర్చ అయితే బలంగా ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తోంది. ఆ శాఖ మంత్రిగా మీరు ఏం చెప్తారు?
అనేది నేను ఖచ్చితంగా చెప్తున్నా, మా పార్టీలో మా నాయకుడి యొక్క ఆలోచన కక్ష సాధింపు అనేది ఎప్పుడు ఉండదు, దానికి అసలు తావే లేదు.
ఉమ్. ఉమ్.
కాకపోతే తప్పు చేసిన వాళ్ళని మట్టుకు వదిలే సమస్య లేదు, అది ఎంతటి వాళ్ళైనా సరే వదిలే సమస్య లేదు.
ఓకే. ఇక మైనింగ్ సంబంధించి ఆల్రెడీ మైనింగ్ ఎండి వెంకటరెడ్డిని మీరు అరెస్ట్ చేశారు. బట్ మైనింగ్ స్కామ్కి సంబంధించి దర్యాప్తు కొంత మందకోడిగా సాగుతుంది అన్న ఒక చర్చ ఉంది.
అంటే అది ఆల్రెడీ విజిలెన్స్కి ఇవ్వడం జరిగింది, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు రిపోర్ట్స్ ఇస్తున్నారు.
ఉమ్.
ఎక్కడైతే ఇప్పుడు ఇప్పుడు శాండ్ కూడా ఇప్పుడు మనం చూసాం, లాస్ట్ గవర్నమెంట్లో ఏ రకంగా దోపిడీ చేశారు, వందల వేల కోట్లు దోపిడీ చేశారు శాండ్లో.
అవును.
అవన్నీ కూడా ఇవాళ శాటిలైట్ గూగుల్ దీంట్లో మనకి వచ్చేస్తాయి. కాకపోతే మనం అప్పుడు స్టార్టింగ్లోనే వాళ్ళు చేసిన దానివల్ల ఒక అన్నీ సెట్ చేయడానికి ఒక వన్ మంత్ టూ మంత్స్ మనకు పట్టింది.
ఉమ్.
అవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసుకున్నాం. ఇవాళ ఫ్రీ శాండ్ అనేది జస్ట్ ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటే ఇళ్ళకి వస్తుంది.
ఉమ్.
వెయ్యి రూపాయలు మనకు చూస్తే పద్నాలుగు వందలు పదిహేను వందలు విశాఖపట్నంలో అమ్మినటువంటి టన్ను శాండ్ ఇవాళ ఆరు వందలకి నాలుగు ఐదు వందలకి వచ్చేస్తుంది, అందుబాటులోకి వచ్చేస్తుంది.
ఉమ్. అందుబాటులో వచ్చింది. ఓకే.
అట్లా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక విప్లవాత్మకమైన నిర్ణయం. ఆ రోజున మేము సెస్కా ఏదైతే సెస్కా కలెక్ట్ చేసామో అవన్నీ కూడా తీసేయటం, అట్లాగే ఎక్కడ అందుబాటులో ఉంటే వాళ్ళు తీసుకెళ్ళడానికి వాళ్ళ సొంత కట్టడాలకి వాడుకోమని చెప్పడం, ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు దాని మీదే ఎంక్వైరీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సిట్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ ఎక్కడెక్కడ ఎంత క్వాంటిటీస్ ఉన్నాయి, ఎంత క్వాంటిటీస్ ఫోర్టీన్ టు నైన్టీన్ మేము ఏ రకంగా చేసాము, నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ ఎంత క్వాంటిటీస్ వాళ్ళు మొత్తం చేశారు, ఎక్స్కవేట్ చేశారు, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్స్ తీసుకుని వాళ్ళు.
ఉమ్. ఇచ్చేశారు.